Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో కడతాలకు చాలా దగ్గరగా మన పిరమిడ్ ఏదైతే ఉంది మహేశ్వర పిరమిడ్, దానికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఫ్యూచర్ సిటీకి అతి చేరువలో ఒక మంచి ఒక 225 గజాల ప్లాట్. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మీకు east to south, south east corner plot అనమాట. రెండు సైడ్లు 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మొత్తం ఎలక్ట్రిసిటీ, డ్రైనేజు, వాటర్ లైన్స్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అన్నీ అయిపోయినాయి అనమాట వెంచర్కి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకి ఏదైతే కనబడుతుందో ఈ కొండ, దీని పక్కనే మనకి ఇక్కడ నుంచి ఫ్యూచర్ సిటీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇటు కడతాలు, ముచ్చర్ల, అలానే మన కందుకూరు, ఇదంతా జంక్షన్ చేసుకుంటూ సరౌండింగ్ 33,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి. దగ్గరలో ఒక విలేజ్ కూడా ఉందన్నమాట. ఇటు కడతాలు కూడా శ్రీశైలం.